యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం అండి. ఇక్కడ కనిపించేది పవర్ఫుల్ ఒరిజినల్ విలేజ్ మరుగుమందు. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు, ఒకటి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడరు. ఈ మరుగుమందు మనం ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తల మధ్య గొడవలుండి ప్రేమికుల మధ్య మూడో వ్యక్తి ప్రమేయం వల్ల విడిపోవడం కానీ, అలాగే అత్త కోడల మధ్య సమస్య అనేది విపరీతంగా ఉంటే ఈ మరుగుమందును పెట్టి వాళ్ళను ఒక్కటి చేయొచ్చు, ఒకళ్ళ మీద ఒకరు ప్రేమ ఉండే విధంగా చేసుకోవచ్చండి. ఈ మరుగుమందు అనేది చాలా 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 పవర్ఫుల్. ఎందుకంటే స్వయంగా మా తాండా ప్రాంతంలోనే అన్ని రకాల ఒరిజినల్ మూలికలన్నీ సేకరించి ఈ మరుగుమందును తయారు చేస్తాం కాబట్టి దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్య కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏది ఉండదు. ఈ మరుగుమందుము పెట్టడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మీ వశం కావాల్సిందే, మీ మాట వినాల్సిందే. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ప్రమేయం వల్ల విడిపోవడము, అలాగే గొడవలు జరగడము, అలాగే వేరే అక్రమ సంబంధాలు పెట్టుకోవడము ఇలాంటివి రోజు రోజుకి పెరిగిపోతుంది. వాటన్నిటిని మనం కంట్రోల్ చేయాలంటే ఈ మరుగుమందు పెట్టడం ద్వారా ఎలాంటి వ్యక్తినైనా సరే మనం వశపరచుకోవచ్చు. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చామండి, 6304121355. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ విలేజ్ మరుగుమందుని తీసుకోగలరు. ఈ మరుగుమందు ఏ విధంగా పెట్టాలంటే, ఒకటి తినే తాగే దాంట్లో అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, రెండోది వచ్చేసి బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయాలండి.